ఏమిటంటే మన శరీరం అనేటువంటిది ఒక రథం. ఈ రథానికి 5 గుర్రాలు కట్టబడి ఉంటాయి, అవే పంచేంద్రియాలు. ఈ 5 గుర్రాల్ని కలిపి కట్టినటువంటి పగ్గం అనేటువంటిది ఉంది, అదే మనస్సు. ఆ పగ్గాన్ని చేతబట్టుకుని రథాన్ని నడిపించేటువంటి సారథి బుద్ధి. ఇవి మన ఉపనిషత్తుల్లోనూ భగవద్గీత అన్నింటిలో కూడా చెప్పబడినటువంటిది అదే. ఈ బుద్ధి అనేటువంటిది భగవంతుడు ఈ సారథి అనేటువంటి సారథ్యం వాడికి అప్పచెబితే, మనలో ఉన్నటువంటి ఈశ్వరుడికి అప్పచెబితే మనకి ఇబ్బంది లేదు. మన మామూలు నిద్ర, మన మిగతావి మన నిత్య జీవితంలోవే మన కంట్రోల్లో లేనప్పుడు రాబోతున్న మరణం మనకి తెలియడం అనేటువంటిది ఇంద్రియ నిగ్రహం లేకపోతే సాధ్యం కాదు. రాబోతున్న మరణం యొక్క ప్రయోజనం తెలిసేది ఎవరికి? ఇంద్రియ నిగ్రహం కలవాడికి అని అర్థం. ఇంద్రియ నిగ్రహం కలవాడికి తాను అనుకున్నప్పుడు ఇంద్రియాన్ని నిద్రపోగొడతాడు. మనస్సు ఇంద్రియాన్ని పనిచేయాల్సి వచ్చినప్పుడు పనిచేస్తాడు, మిగిలినప్పుడు షట్ చేస్తాడు, డౌన్ చేస్తాడు. మరణం గురించినటువంటి ప్రయోజనం తెలిసి ఉండాలి ముందు. అది తెలిసి ఉండాలంటే అసలు మరణం అంటే ఏమిటి అనేటువంటి దాని విషయం తెలియాలి. మరణం అంటే మన శరీరం వదిలేయడమే మాత్రమే కాదు. అంటే ఒక స్థితి నుంచి ఇంకో స్థితిలోకి వెళ్ళేప్పుడు ఆ ముందు స్థితిని వదిలేయడం అనేటువంటిది ఆ ముందు స్థితి యొక్క డెత్ అన్నారు. అంటే ఏమిటి అంటే మనం నిద్రపోతున్నాం అనుకోండి, నిద్రలోకి వెళ్ళామనుకోండి, that is death of our mind అన్నారు. అయ్యి బాబోయ్, అది ఏమిటండి డెత్ అంటే? మనం ఉన్నటువంటి ఇంప్రెషన్ వల్ల డెత్ అనగానే మనం అయ్యి బాబోయ్ అని భయపడాల్సింది. మృత్యు అనగానే మనం భయపడతాం, అంటే మృత్యు అంటే ఏమిటి తెలియదు కాబట్టి. మృత్యు అంటే ఏమిటి అంటే ఒక స్థితి నుంచి ఇంకో స్థితిలోకి మార్పు అనేటువంటిది మృత్యు. అది మనకి పూర్తిగా తెలిసినప్పుడు అప్పుడు జనన మరణాల గురించినటువంటి భయం అనేటువంటిది ఉండదు. ఇదంతా ఎప్పుడు వస్తుంది? ఇంద్రియ నిగ్రహము అనేటువంటిది స్థితి మనకు నిలబడినప్పుడు. అందుకని అందుకు సాధన అనేటువంటిది కంటిన్యూస్గా జరిగేటువంటి ప్రాసెస్. కానీ ఆ సాధన అనేటువంటిది నాకు అయిపోయింది, నాకు స్థితి వచ్చేసింది అనుకోవడానికి ఏం లేదు.